ప్రత్తిపాడు నియోజకవర్గంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటించారు.
కాకుమాను మండలం రేటూరు, అప్పాపురం గ్రామాల్లో నీట మునిగిన పంటలను ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. గుంటూరు ఛానల్ను ఆధునీకరించడంతో పాటు నల్లమడ డ్రైన్కు సంబంధించిన బ్లాక్ అయిన వంతెనలను సరిచేసి అందుబాటులోకి తీసుకురానున్నట్లు మంత్రి వెల్లడించారు. రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలిచి ఆదుకుంటుందని చెప్పారు.
వాన వచ్చినప్పుడు ఈ నీళ్లు వచ్చినప్పుడు ఆ సిల్ట్ మొత్తం వచ్చి కానాలకు అడ్డం పడుతుందండి.
ఇప్పుడు వాటర్ అటు నుంచి
అటు నుంచి ఇటు రావాలి, కింద కింద
కింద ఉందా? అండర్ ఉందా? ఇక్కడ ఇది ఒక స్లాబా? అంటే ఇక్కడ స్లాబ్ ఉందా?
స్లాబ్ ఉందండి. ఇది కొమ్మూరు కెనాల్, అది యూటీ డ్రైన్.
సో దీని కింద ఉండే డ్రైన్ బ్లాక్ అయిపోయింది.
బ్లాక్ అయిపోయింది.
ఆయన మరి వాటర్ బాగా వస్తుంది కదా ఇంకా ఆయన.
వస్తుందండి. అంటే మొత్తం పారతలేదండి. ఇరవై నాలుగు కానాలు ఫంక్షన్ లో లేవు.
ఇరవై ఐదు ఉన్నాయా?
ఇరవై నాలుగు ఉన్నాయండి.
ఇరవై నాలుగులో ఎన్ని ఫంక్షన్ లేవు?
దాదాపుగా ఒక పది పదే పారుతున్నాయండి, మిగతా అన్ని బ్లాక్ అయిపోయింది.
అది బ్లాక్ అయిన తీయటం పెద్ద కష్టం కాదు కదా.
కాదు కదండి, మేము ఎస్టిమేషన్ వేసి మినిస్టర్ గారు కూడా పంపామండి, రిజెక్ట్ చేశారు. ఎస్టిమేషన్ ఇవ్వలేదు. ఆరు నెలల క్రితం పంపించాం.
ముప్పై నాలుగు లక్షలు పంపించాం.
ఎమ్మెల్యే గారు కవరింగ్ లెటర్తో కూడా పంపించి ప్రత్యేకంగా తీసుకెళ్ళామండి మినిస్టర్ గారి దగ్గరికి, అయినా రిజెక్ట్ చేశారు.
సునీల్ గారు Krishna Delta water association president గా చేశారు సార్. సునీల్ గారికి మొత్తం వీటన్నిటి మీద
రెండు వేల పద్దెనిమిదిలో క్లీన్ చేసామండి. తర్వాత వైసీపీ గవర్నమెంట్ లో ఇంత మటుకు దీన్ని పట్టించుకోవాలి.
పద్దెనిమిదిలో చేశారు.
పద్దెనిమిదిలో మేమే చేసింది, క్లీన్ చేసాము. ఇక తర్వాత వైసీపీలో ఎవరు పట్టించుకోలేదు. మొన్న ఇట్లా బ్లాక్ అయిందని చెప్పి ఇటు ఎస్టిమేషన్ ఆ దెబ్బలో అవన్నీ రెండు ఎకరాల దెబ్బలో మొత్తం క్లీన్ చేయడానికి ఎస్టిమేషన్ చేయించుకొని ఎమ్మెల్యే గారు కవరింగ్ లెటర్తో కూడా ఫోన్ చేయించి కూడా వెళ్ళామండి. ఈఎన్సీ రిటర్న్ చేశాడు.
ఇప్పుడు వాటర్ ఇటు వెళ్ళిపోయి మరి ఎక్కడి నుంచి ఓవర్ఫ్లో అయింది?
ఓవర్ఫ్లో ఇదిగోండి, ఈ కట్ట మొత్తం ఓవర్ఫ్లో అయిందండి.
ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందా?
కట్ట మొత్తం ఓవర్ఫ్లో అయింది. మధ్యలో
అంటే ఎక్కడ వాటర్ ఇట్లా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది. ఇటు
ఆ.
డ్రైన్ ఉంటుంది, ఆ డ్రైన్కి వెళ్ళిపోయి ఓవర్ఫ్లో అయిపోయింది.
అంటే ఆ- ఆ- ఇట్లా వెళ్ళి ఇటు నుంచి ఇటు వెళ్ళిందా?
అటు వెళ్ళలేదండి, దీంట్లో పడిపోయింది, కాళ్ళ పడిపోయింది.
దీంట్లో పడిపోయింది.
దీంట్లో పడిపోయింది.
మరి దీంట్లో పడితే వెళ్ళాలిగా వాటర్ బాగానే.
పడి వెళ్ళిపోయింది.
ఆ.
దీంట్లో పడి కాలం ఫుల్ డౌన్ చేశారండి. జీరోలో పెట్టారు కాలం. సేఫ్ సైడ్ అయింది. లేకపోతే ఇటు తెగేసేది ఎటో ఒకటి. కాలం జీరో జీరోలో పెట్టేసరికి దీంట్లో పడిపోయి అటు ఇటు
మరి అటు సైడ్ ఎట్లా మునిగినాయి అంటున్నా వాటర్?
ఇటు సైడ్ అండి. ఇటు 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 రిటర్న్ అయినాయండి. ఇటు ఇటు రిటర్న్ అయినాయి.
ఇక్కడ నుంచా?
ఆ, ఇటు నుంచి ఇటు రిటర్న్ అయినాయి.
ఇటు సైడ్
బ్రిడ్జి కాంచి ఆడ ఇన్లెట్ సరిలేదండి. ఆడ ఇన్లెట్ లో కొంట పొల రోడ్డు అమ్మటిగా పొలాల మీద.
అంటే ఇది కూడా విడ్త్ తక్కువ అవటం వల్ల ఇక్కడ కూడా ఓవర్ఫ్లో అయిపోయిందా? ఇది బ్లాక్ అయినా ఇక్కడ కూడా ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చినాయండి. ఇది ఫైవ్ హండ్రెడ్ సి వాల్యూ చేస్తేనే దీని ప్రాబ్లం తీరుతుంది.
Five hundred
Five hundred C value, three hundred
forty five cusecs, forty five thousand, యాభై వేల క్యూసెక్స్.